ఈ రోజుల్లో ఒక న్యూస్ వైరల్ కావడానికి క్షణం పట్టదు. సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ చాలు దేశం కాదు మొత్తం ప్రపంచమంతా తిరగడానికి. ఇప్పుడు శ్రీలీల విషయంలోనూ ఇదే జరుగుతోంది. ఈమె పెళ్లి చేసుకోబోతుంది అంటూ వచ్చిన వార్తలు ఆమె అభిమానులకు షాక్ ఇచ్చాయి. నిజంగా ఆమె పెళ్లి చేసుకోబోతుందా? ఏహ ఊరుకోండి, పట్టుమని 25 ఏళ్ళు కూడా లేవు, పైగా కెరియర్లో కూడా టాప్ ఫామ్లో ఉంది. ఇప్పుడు ఆమెకు పెళ్ళేంటి అనుకుంటున్నారు ఫ్యాన్స్. అయినా నిప్పు లేనిదే పొగొస్తుందా చెప్పండి? ఎప్పుడప్పుడు సోషల్ మీడియాలో వచ్చే వార్తలే ఈ నిప్పును రాజేస్తూ ఉంటాయి. శ్రీలీల పెళ్లిపై కూడా ఇలాంటి న్యూస్ ఒకటి వచ్చింది. అందుకే ఉన్నట్లుండి శ్రీలీల పెళ్లి టాపిక్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఆమె పసుపు పెట్టుకుంటున్న ఫోటోలు వైరల్ కావడంతో నిశ్చితార్థం జరిగిందంటూ వార్తలు వచ్చాయి. పైగా ఇంట్లో బంధువుల కోలాహలం కనిపించడం, ఆమె కూడా నవ్వుతూ హల్దీ వేడుక చేసుకోవడంతో శ్రీలీల ఇంట పెళ్లి బాజాలు మోగడం ఖాయం అనుకున్నారు అంతా. పైగా ఆ మధ్య బాలీవుడ్ హీరో కార్తిక్ ఆర్యన్తో శ్రీలీల ప్రేమలో పడింది అనే వార్తలు కూడా రావడంతో ఈ రెండు బాగా లింక్ అయ్యాయి. అన్నింటికీ మించి అప్పట్లో కార్తిక్ ఆర్యన్ వాళ్ళ అమ్మ కూడా మీకు ఎలాంటి కోడలు కావాలని అడిగితే డాక్టర్ అని సమాధానం ఇచ్చింది. శ్రీలీల కూడా డాక్టరే. దాంతో కార్తిక్ శ్రీలీల పెళ్లి చేసుకుంటున్నారేమో అనుకున్నారంతా. అయితే శ్రీలీలకు అప్పుడే పెళ్ళేంటి, అందులో నిజం లేదంటూ ఆమె ఫ్యాన్స్ ఈ న్యూస్ నమ్మలేదు. ఇప్పుడు వాళ్ళ నమ్మకమే నిజమైంది. అసలు విషయం ఏంటంటే ఆమె ఇంట్లో కొన్ని పూజలు జరిగాయి. దాంతోపాటు ఆమెకి తిథి ప్రకారం పుట్టినరోజు చేశారు. అందులో భాగంగానే ఈ పసుపు పెట్టుకున్నారు. అలా ఈ స్టిల్స్ బయటకు వచ్చాయి. దాంతో నిశ్చితార్థం అయింది, పెళ్లికి రెడీ అంటూ వార్తలు వచ్చేసాయి. కెరియర్లో చాలా బిజీగా ఉన్నారు శ్రీలీల. తెలుగులో ఉస్తాద్ భగత్ సింగ్, మాస్ జాతర, లెనిన్ సినిమాలు చేస్తున్న ఈమె తమిళంలో పరాశక్తిలో నటిస్తున్నారు. అలాగే హిందీలో కార్తిక్ ఆర్యన్ సినిమాతో ఎంట్రీ ఇస్తున్నారు. మరో సినిమా కూడా ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. ఇలాంటి సమయంలో పెళ్లి అనే కాన్సెప్టే తన లైఫ్లో లేదంటున్నారు ఈ బ్యూటీ. అయినా బంగారం లాంటి కెరియర్ కళ్ళ ముందు కనిపిస్తుంటే అప్పుడే మూడు ముళ్ళు వేయించుకుని ఇంట్లో కూర్చుంటుందా చెప్పండి అంటున్నారు అభిమానులు.